ఎట్లుందన్న malkajgiriలో ఎంపీ ఎలక్షన్ మళ్ళీ వచ్చినాయి, ఎట్లా నడుస్తుంది, గాలి ఎటుంది, ఏం కథ?
చాలా బాగుందన్న malkajgiri. ఖచ్చితంగా etela rajender bjp భారీ మేయర్తో గెలుస్తున్నామన్న ఈసారి మేము. వేరే పార్టీ వాళ్ళు టీఆర్ఎస్ అయినా కాంగ్రెస్ అయినా సరే ఈసారి దేశం కోసం మోడీకే ఓటేస్తాం. అభ్యర్థిని చూడడం లేదు ఇక్కడ, దేశం కోసం మనకు మోడీ ఉండాలి, మోడీ ఉంటేనే మనం మంచిగా ఉంటాం, మన దేశం బాగుంటుంది అని చెప్పేసి వేరే పార్టీ వాళ్ళు కూడా మనకి ఈసారి ఓటేస్తా అని చెప్తున్నారు ఈసారి.
ఎందుకన్నా మోడీకి మోడీ మోడీ అని ఎందుకు మోదీ అని అంటారు అంటారు?
అన్న మోడీ చూసినా కరోనా టైంలో కూడా మన దేశాన్ని ఎంత హ్యాండిల్ చేసిందో మీరు చూశారు కదా. మంచి మంచి దేశాలే తట్టుకోలేకపోయినా అసలు మన ఇంత పెద్ద భారతదేశాన్ని మన మోడీ ఒక సింగిల్ వ్యాక్సిన్ తోని ఇంతగానో కంట్రోల్ చేశారు. లేదా వేరే నాయకుడు ఉంటే అసలు దేశం ఈ పాటికి సగం కొలాప్స్ అయిపోయేదనా, ఇది అందరు తెలిసినది. మోడీ లేకపోతే మంచి మోడీ పవర్ చూశారు కానీ రీసెంట్ గా యుద్ధం జరిగితే కూడా మోడీ ఒక ఫోన్ చేస్తే యుద్ధం ఆపింది అక్కడ.
కానీ అదంతా ఫేక్ అని చెప్తున్నారు కానీ టీవీలలో వస్తుంది, రీల్స్ లలో వస్తుంది, అంతా ఫేక్ కావాలని డ్రామా చేస్తున్నారు అంటారు.
అన్న రీల్స్ అవన్నీ ఎడిటింగ్ చేస్తాను, తెలియని ఏమన్నా సోషల్ మీడియా అంతా మొత్తం ఎడిటింగ్ అయిపోయింది అంతా. ఒకరు ఎదుగుతుందంటే అంత మంచి నాయకుడు, వాళ్ళనే నంబర్ 1 నాయకుడు అన్న మన మోడీ. మన మోడీ ఉంటేనే మనం వాస్తవం మాట్లాడుకున్న మోడీ ఉన్న వాటికి మనం ఈ దేశం మన టాప్ లో ఉందన్న మన ఇండియా అన్నిట్లల్లా.
సో ఉద్యోగాలు ఇయ్యరు, అయినా ఎలక్ట్రల్ బ్యాండ్ లో స్కాములు చేసిర్రు, మళ్ళీ ఈడీని అడ్డం పెట్టుకోరు అని అంటారు.
అన్న ఏం స్కాములు అయితే లేవన్న. కాంగ్రెస్ స్కాములు తీసుకో అన్న, 60 ఏళ్ళు పాలించింది A to Z ఇంకో అక్షరం లేకుండా స్కాములు చేసిన కాంగ్రెస్ పార్టీ. దొంగ పార్టీ అంటే కాంగ్రెస్ పార్టీ అన్న. bjpలో ఒక స్కామ్ కూడా ఏం లేదన్న ఇంతవరకు. ఒక స్కామ్ గురించి చెప్పండి, ఏ స్కామ్ చేసిందో bjp?
Scam చేసిన వాళ్ళందరినీ bjp పార్టీలో జాయిన్ చేసుకుంటారని అంటారు కదా.
లేదన్న, తప్ప అన్న. bjp సిద్ధాంతాల కోసం పనిచేసే పార్టీ అన్న, ఇట్లా స్కాములకు దొంగలకి చోట్లే అన్న ఈ పార్టీలో లేదన్న అసలు
అసలు లేదంటారా? కానీ ఇప్పటిదాకా చూసుకుంటే ఎవరైనా వేరే పార్టీ నాయకుల మీద ఈడీ కేసులు వేస్తారు, దాని తర్వాత వాళ్ళు ఇంట్లో జాయిన్ కాగానే బంద్ అయిపోతాయి అని అంటారు.
లేదన్న. ఈడీ చేసే కేంద్రం దాని పని, ఈడీ అనేది ఏ ప్రభుత్వం చేయలేదు, వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు. అది ఏ పార్టీలు ఉన్నా సరే వాళ్ళ పని వాళ్ళు చేసుకొని చేస్తారు. కవిత చేసింది లిక్కర్ స్కామ్ అన్ని ఆధారాలు ఉన్నాయి కాబట్టి కవితను అరెస్ట్ చేసి లోపలేశారన్న. అరెస్ట్ చేస్తే చేయకపోతే అరెస్ట్ చేయలే bjp అంటే, అరెస్ట్ చేస్తే చేసినంట అన్ని పబ్లిక్ అట్లా మాట్లాడతానన్న అన్ని.
సరే, etela rajender గురించి చెప్పి ఎట్లుంటారన్న వ్యక్తిగతంగా మంచి మనిషి
అన్న etela rajender చాలా మంచి మనిషి అన్న. కరోనా సమయంలో గాంధీ హాస్పిటల్ వెళ్ళి తమ్మి అక్క తమ్మి నేనున్నా మీకు అని ధైర్యంగా కరోనా సమయంలో కరోనా కిట్ వేసుకొని ఏకంగా ఒక్కడే వెళ్ళిన దమ్మున్న నాయకుడు etela rajender గారు అన్న. ఆ టైంలో మనిషి సొంత ఇంట్లోనే ఒక అక్కకి అన్నకు వస్తే మనమే దూరం వెళ్ళిపోయినాం అన్న. కానీ అసొంటి మనిషి గాంధీ హాస్పిటల్కి పోయి నేనున్నా తమ్మి అక్క అని చెప్పి భరోసా ఇచ్చిన నాయకుడు etela rajender గారు.
సో అట్లే సార్ ఎట్లా మీకు గెలుస్తారంటారా?
ఖచ్చితంగా భారీ మేయర్తోని గెలుస్తాడు, సెంట్రల్ మినిస్టర్ కూడా అవుతాడు మన etela rajender.
కానీ కాంగ్రెస్ లో చూసుకుంటే ఇటు బండి సంజయ్ కావచ్చు, కిషన్ రెడ్డి కావచ్చు, వాళ్ళు కానీయరే, సెంట్రల్ మినిస్టర్ కానీయరే అని అంటారు కదా.
లేదన్నా ఈసారి ఖచ్చితంగా అవుతాడు etela rajender. Malkajgiri పెద్ద ఇండియాలోనే అతిపెద్ద పార్లమెంట్ నియోజకవర్గం, ఖచ్చితంగా గెలుస్తాడు, సెంట్రల్ మినిస్టర్ కూడా అవుతాడు, బీసీ నాయకుడు మళ్ళా.